నమస్తే అండి. ఈరోజు మనం దొండకాయ కూర వండుకుందామండి. అర కేజీ దొండకాయలు అండి, నూట యాభై గ్రాములు పచ్చి ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి అండి. ముందు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలతో పాటే దొండకాయలు కూడా వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకోవాలండి. కలుపుకోవాలండి బాగా. దొండకాయలు ఉల్లిపాయలు ఒకేసారి వేసుకుంటే బాగా మగ్గుతాయండి. రెండు ఒకేసారి మగ్గిపోతాయండి మెత్తగాని. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మీడియం సెగ మీద మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గిద్దామండి. చూడండి, మధ్యలో మధ్యలో అలా కలుపుకుంటా వండుకోవాలండి. మళ్ళీ చూద్దామండి. చూడండి, ఇలా మగ్గాలండి. నూనెలోనే మగ్గాలండి. చూడండి, కనపడుతున్నాయో లేవో, మెత్తగా మగ్గినాయండి. ఇలాగా ఇలా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలండి తగినంత. నేను రెండు చెంచాలు వేస్తున్నానండి. వేసి కలుపుకోవాలండి. ఈ దొండకాయలు కూడా మెత్తగా ఉడికితేనే బాగుంటుందండి, Tasty గా ఉంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఎక్కువ నీళ్ళు కూడా పడతాయండి కూరలో. కొద్దిగా వేగాలండి కారం. ఈ దొండకాయలు వేగడానికి ఇరవై నిమిషాలు పట్టిందండి టైం మెత్తబడడానికి నూనెలో. నీళ్ళు వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వేసానండి. మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్ తోటి గ్లాస్ నీళ్ళు వేసాం. ఇంకొద్దిగా పడతాయండి. ఇంకొద్దిగా వేసిన తర్వాత చూద్దాం. చూడండి, గ్లాసున్నర కొద్దిగా తక్కువ అండి నీళ్ళు. ఇప్పుడు దగ్గర కంట వండుకోవాలండి మూత పెట్టి. ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా దగ్గర కంట వండుకోవాలండి, నూనె పైకి వచ్చేలాగా. ఇంతేనండి, ఎంతో Tasty గా ఉండే దొండకాయ కర్రీ అయిపోయిందండి. ఇంతే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.